తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు వెలువడనున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసకులు, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం అమ్మ.
గురుగారు, సింహరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది గవ్వల శాస్త్ర ప్రకారం?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చిన ఫలితం కూడా ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులకు సంబంధించి ప్రధానమైనటువంటి అంశం. అట్లాగే బుధుడి యొక్క స్థానం స్నేహితుల వల్ల కానీ, స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి వల్ల కానీ అపోహలు, అపార్థాలు, అపనిందలు జీవితంలో వచ్చేటువంటి అవకాశం. మన ప్రమేయం ఉన్నా లేకపోయినా ఏదో కారణంగా ఈ సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ప్రతికూలతలు, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు రాకూడదు. ఒకవేళ పోలీస్ స్టేషన్లు, ఎఫ్ఐఆర్లు, కోర్టుకు సంబంధించిన అంశాల్లో ఈ రాశి జాతకుల యొక్క పేరు ఉంటే కొంచెం తీవ్రమైనటువంటి మానసికమైన సంఘర్షణకి అది కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం అవ్వచ్చు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మనకు మనముగా వేగవంతమైనటువంటి నిర్ణయం ద్వారా, అంటే కొత్త ఉద్యోగాన్ని చూద్దాం, కొత్త వ్యాపారాన్ని చేద్దాం, ఎంతో కాలమైనా ఇందులో ఎదుగు బొదుగు లేదని వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని ప్రతిబంధకాలు వస్తాయి. దానివల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన మొదలయ్యేటువంటి అవకాశం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొత్త ఉద్యోగం గురించి కానీ, కొత్త ప్రయత్నం గురించి కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి భార్యాభర్తలకు సంబంధించినటువంటి అన్యోన్యత బాగున్నప్పటికీ జీవిత భాగస్వామి వారి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కలతబెట్టే అవకాశం. ప్రత్యేకించి బుధుడు సహోదర సహోదరి వర్గానికి కారకుడు. ప్రత్యేకించి ఈ సంవత్సరంలో వారసత్వ సంబంధమైన విషయాలు, అన్నదమ్ములతో మీరు సఖ్యతగా ఉంటున్నారా లేదా అన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి. వారసత్వంగా మీకు రావలసినటువంటి స్థిర చరాస్తులు అవ్వచ్చు, పెద్దల నుండి రావలసినటువంటి అంశాల గురించి అవ్వచ్చు.
సహోదర సహోదరి వర్గంతో ఏదైనా అభిప్రాయ భేదం వచ్చేటువంటి అవకాశం ఉంది. పాత మిత్రుల యొక్క కలయిక జరుగుతుంది. వాళ్ళ నుండి ఆర్థిక లాభం, ఏదో రకమైనటువంటి ప్రయోజనం మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్ర లాభం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సహోదర సహోదరి వర్గం లేదా వారసత్వ సంబంధమైన విషయాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. స్నేహితులు, స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తుల పట్ల తస్మాత్ జాగ్రత్త. జీవిత భాగస్వామి వారి యొక్క ఆరోగ్యం కూడా మిమ్మల్ని కొంత కలత పెడుతుంది. ప్రత్యేకించి ఐదు అన్నటువంటి పంచమ స్థానం మీ గర్భవాసాన జనించిన సంతతికి సంబంధించింది. వాళ్లకు సంబంధించిన ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, భవిష్యత్తు వీటి మీద ఎక్కువగా ఏకాగ్రత పెట్టడం చెప్పదగినటువంటి సూచన.
స్థానచలనం లాంటిది ఏమైనా ఉందా వాళ్ళకి? గృహయోగం ఉందా ఈ సంవత్సరం?
ఈ సింహరాశి జాతకులకి వారు పనిచేస్తున్నటువంటి కార్యాలయం నుంచి బదిలీ అవ్వచ్చు, లేదా గృహ సంబంధమైనటువంటి విషయాల్లో ఒక చోట నుండి వేరొక చోటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. స్వగృహ యోగం అన్నటువంటిది ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ స్థానచలనం, ఉద్యోగంలో బదిలీ, వారున్నటువంటి చోటు నుండి వేరే చోటికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కానీ అంత ఫేవరబుల్గా అవి ఉండకపోవచ్చు. కాబట్టి స్థానచలనాన్ని కూడా మీరు ప్రయత్నం చేసిన వెంటనే అనుకూలంగా ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా లేకపోవటం వల్ల బాధపడటం, ఒక చోట నుండి బదిలీ అయ్యి వేరొక చోటికి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళిన తర్వాత
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.